కోర్టులలో జరిగే వాదోపవాదాల లైవ్ స్ట్రీమింగ్ ఏదైతే ఉంటుందో ఆ వీడియోల్ని ఎక్కడైనా ప్రదర్శించకూడదు. ఏ టీవీ ఛానల్ వాళ్ళు కూడా, న్యూస్ ఛానల్ వాళ్ళు ఎవరు కూడా ప్రదర్శించకూడదు. అలా న్యాయస్థానంలో జరిగే వాదోపవాదాల లైవ్ స్ట్రీమింగ్ వీడియోని ప్రదర్శించడం చట్ట విరుద్ధమని చెప్పేసి తెలిసినా కానీ టీవీ ఫైవ్లో ప్రచారం చేశారు. అలా ప్రచారం చేశారని చెప్పేసి T V five chairman B R Naidu మీద, ఆ సంస్థ ఎండి రవీంద్రనాథ్తో పాటు టీవీ ఫైవ్లో ఒక యాంకర్ ఉంటాడు శివ అనేసి, ఆయన పూర్తి పేరు సింధూరా శివ. ఆయన మీద కూడా సైబర్ క్రైమ్ పోర్టల్లో ఒక ఫిర్యాదు అయితే వెళ్ళింది. ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఇమ్మానేని రామారావు. ఆయన నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్లో వీళ్ళ ముగ్గురి మీద ఫిర్యాదు చేశాడు. ఆ వివరాలను కూడా ఆయన మీడియాకు కూడా వెల్లడించాడు. ఈ నెల పదిహేడవ తేదీన ఓ కార్యక్రమం ప్రసారం సందర్భంగా న్యాయ వ్యవస్థ, అదేవిధంగా న్యాయమూర్తులు, న్యాయవాదుల మీద తీవ్ర స్థాయిలో అనుచిత వ్యాఖ్యలు చేశారనేసి, అదేవిధంగా న్యాయ వ్యవస్థ, న్యాయవాదుల అస్తిత్వాన్ని కించపరిచేలా విద్వేషపూరితంగా వ్యంగ్యంగా వ్యాఖ్యలు ప్రచారం చేశారని చెప్పేసి ఆ ఇమ్మానేని రామారావు గారు ఆరోపణలు కూడా చేశారు. ఎందుకంటే ఆ టీవీ ఫైవ్లో అలా చూపించారు. ఉన్నత న్యాయస్థానం వెబ్సైట్లోకి చొరబడి వార్తా సంస్థల ముసుగులో న్యాయ ప్రక్రియ, వాదనను, కాపీరైట్ను ఉల్లంఘించి ప్రచారం చేశారని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. దీని ద్వారా ఏమవుతుందంటే న్యాయ వ్యవస్థ ప్రతిష్టను దిగజార్చేలా ఆ టీవీ ఫైవ్ యాంకర్ సింధూరా శివ వ్యాఖ్యలు కూడా చేశారని చెప్పేసి ఆ కంప్లైంట్లో ఆయన పేర్కొనడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశారని చెప్పేసి కూడా కంప్లైంట్ చేశారు. లైవ్ స్ట్రీమింగ్ని రికార్డ్ చేయొద్దు, సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దు, అలాంటి చట్ట విరుద్ధ చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హైకోర్టు చెప్పినా సరే వాటిని ధిక్కరిస్తూ ప్రచారం చేశారు టీవీ ఫైవ్లో, టీవీ ఫైవ్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఆ కంప్లైంట్లో ఆయన చాలా వివరంగా వివరించడం కూడా జరిగింది. ఇది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది అని చెప్పేసి ఆయన సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాడు. ఇది కోర్టు ధిక్కరణకే కాక cyber crime cyber cyber crime కిందికి కూడా వస్తుందని చెప్పేసి ఆ ఫిర్యాదులో ఆయన పేర్కొనడం కూడా జరిగింది. వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలి, ధిక్కరణ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన కోరడం కూడా జరిగింది. చూద్దాం దీని మీద కఠిన చర్యలు ఉంటాయా లేకపోతే ఇది కూడా, ఎందుకంటే కింద పైన ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాలు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి ఆ కేసులు ఉంటాయా పోతాయా అనేది చూడాలి.